జయ శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఇప్పుడు ఈ 2025వ సంవత్సరం, మనకి 2025 సంవత్సరం చివరిగా అంటే నవంబర్ డిసెంబర్ మాసాల్లోకి వచ్చేసాం. ఇక రానున్నటువంటి దశాబ్ద కాలం వరకు కూడా అసలు ఎలా ఉండబోతుంది, అసలు ఏమిటి గ్రహాల స్థితిగతులు ఏమిటి, ఆ గ్రహాల స్థితిగతుల వల్ల ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది, ఈ ద్వాదశ రాశి వారికి ఉండటం వల్ల ఎవరెవరికి ఎంత మంచి జరుగుతుంది, ఏ ఏ రాశుల వారికి బాగుంటుంది అనే దాంట్లో ఒకటి మనం తీసుకున్నట్టయితే కనుక ఈ రోజున గురువు బృహస్పతి ఏదైతే ఈ బృహస్పతి గురువు ఉన్నదో ఈ గురువు మార్పిడి, ఈ గురువు మారడంతో ఎవరెవరికి ఎలా ఉండబోతుంది. గురువు అందరికీ తెలిసిన విషయమే, ప్రతి 14 నెలల నుంచి 16 నెలలు 17 నెలల లోపున గురువు మార్పిడి జరుగుతూ ఉంటుంది. స్థల మార్పిడి అనేది ప్రతి సంవత్సరంలో ఒకసారి, మనం ఓవరాల్గా చూసినప్పుడు సంవత్సరంలో ఒకసారి గురువు అనేది మారుతూ ఉంటాడు. అలానే ఇప్పుడు 2025 సంవత్సరం మే నెలలో గురువు మార్పిడి జరిగింది. ఎక్కడి నుంచి? వృషభ రాశి నుంచి మిథున రాశికి. అయితే మిథున రాశిలో మార్పిడి జరిగినప్పటికీ తను ఒకే దగ్గర అలానే స్థిరంగా ఉండకుండా వెనక్కి ముందుకి, ఒక స్థానం ముందుకి ఒక స్థానం వెనక్కి అలా వస్తూ ఉంటాడు. అలాగా పరిగణన తీసుకున్నట్టయితే కనుక ఇప్పుడు మనకి అక్టోబర్ 18వ తారీఖున ఈ గురువు ఏదైతే బృహస్పతి ఉందో ఇతను కర్కాటక రాశిలో సంచరించడం మొదలవుతుంది. ఈ కర్కాటక రాశిలో ఎన్ని రోజులు ఉంటారయ్యా అంటే 45 రోజులు ఉంటాడు. మళ్ళీ డిసెంబర్ 5, 2020 సంవత్సరం వరకు కూడా ఈ కర్కాటక రాశిలోనే సంచరిస్తూ ఉంటారు. దీని వలన ఈ కర్కాటక రాశిలో సంచరించేటువంటి నెల ఈ యొక్క 40 రోజుల సమస్య కాదు ఇక్కడ. ఈ 40 రోజులతో బేస్ చేసుకొని రానటువంటి కాలం మొత్తం కూడా మనకి రానటువంటి 2026 సంవత్సరం మొత్తం కూడా గురి యొక్క సంచారం వలన ఎప్పుడెప్పుడు ఏ గ్రహం వలన మనకి ఈ గ్రహాల మార్పిడి వలన ముందు ముఖ్యంగా గురువు మారడం ద్వారా ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది, వారి జీవితంలో ఎలాంటివి కొనసాగుతాయి అనేది ఒకసారి మనం పరిశీలన తీసుకున్నట్టయితే కనుక ముందుగా అలానే మనం అనుకున్నట్టుగా ఈ రాశి వారైతే కనుక వారు అనుకున్నటువంటి దానికి అన్ని కూడా కొనసాగాలంటే కూడా పరిహారాలు ముఖ్యంగా అవసరం కదా. ప్రతి ఒక్కరికి కూడా ముఖ్యంగా పరిహారాలు అనేది చాలా అవసరం. అవి ఎందుకు అత్యవసరం అంటే కనుక దేవుని యొక్క ధ్యానం, దేవుని యొక్క ధ్యానం, దేవుని యొక్క ఆ యొక్క ధ్యానంలో ఉండడం వలన మనము పూజ, యజ్ఞ, యాగ, హోమాలు చేయించడం ద్వారా మన స్థోమత పొంది దేవుణ్ణి నమ్ముకోవడం ద్వారా కూడా మనకి ఇష్టదైవానికి, కులదైవానికి ఇలా ప్రాంతీయ ఆచార ప్రకారం కొన్ని ఉంటాయి. అవి కూడా మనం చేసినట్టయితే కనుక ఖచ్చితంగా ఆ పరిహారాలకు నిమిత్తం చేసుకుంటే ఆ గురువు కాదు, గురువు నీచంలో ఉన్నా, గురువు ఎట్లా ఉన్నా కూడా వక్రంలో ఉన్నా మన మీద గురువు యొక్క అశుభ దృష్టి కొంతమేర తగ్గినా కూడా 360 డిగ్రీ నుంచి 1530 డిగ్రీలు వచ్చినా కూడా ఆ గురువు బలం తగ్గుతుంది. అలాంటి సందర్భంలో కూడా మనం ఇబ్బంది పడకుండా అంటే పరిహారాలు కూడా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. కాబట్టి ఈ యొక్క రాశి వారు కనుక ఖచ్చితంగా గురువు సంబంధించిన పరిహారం చేసుకున్నట్లయితే ఇక మీకు ఆ గురువు సంబంధించిన అదృష్టం ఖచ్చితంగా ఉంటుంది. దాంట్లో ముఖ్యంగా ఈ రాశి వారి కనుక ఎల్లో సఫైర్ అంటే కనక పుష్యరాగం అని ఒక స్టోన్ ఉంటుంది, మీ అందరికీ మాక్సిమం తెలిసి ఉంటుంది. కనక పుష్యరాగం అని ఉంటుంది. ఒక్కొక్క రాశి వారిలో అంటే శుక్రుడు కొంచెం బాగా యోగిస్తున్నాడు కానీ గురువు ఒకటి తక్కువ ఉంది అనుకుంటే కనుక వాళ్ళకి వైట్ సఫైర్ అని ఉంటుంది. అంటే కనక పుష్యరాగం ఎలానో వైట్ సఫైర్ అంటే తెల్ల పుష్యరాగం అని ఉంటుంది. దాంట్లో చంద్రుడు, శుక్రుడు, అలానే గురువు, బృహస్పతి వీళ్ళందరూ కూడా దాంట్లో కలిసి వస్తుంది. కాబట్టి ఎక్కువగా వైట్ సఫైర్ పెట్టుకోవాల్సినటువంటి రాశులు కొన్ని ఉంటాయి. అందులో మీరు పర్సనల్ హోరోస్కోప్ తీసుకోవాల్సి వస్తుంది. అయితే ముఖ్యంగా ఈ వైట్ సఫైర్ అయితే ఈ రాశి వారికి అత్యద్భుతంగా పనికొస్తుంది. 2.5 నుంచి 3 క్యారెట్లు పెట్టుకోవాల్సి వస్తుంది. చూపుడు వేలికి, కుడి చేతి చూపుడు వేలికి పెట్టుకోవాలి. అలానే ఇది ఏదైనా శుక్రవారం లేదా గురువారం ఉదయం ఉదయించే సూర్యునికి చూపించేసి ఓన్లీ వెండిలో మాత్రమే చేయించుకోవాలి. పంచలోహాల్లోనో బంగారంలోనో కాదు, వెండిలో మాత్రమే చేయించుకొని ఉదయించే సూర్యునికి చూపించేసి గురువారం లేదా శుక్రవారం ఉదయం కనుక పెట్టుకున్నట్టయితే ఆ గురువుకు సంబంధించినటువంటి లోపం అనేది కొంతమేర తగ్గేటువంటి ఆస్కారం కనబడుతోంది. ఆ గురువు ఏమేమి పనులు చేస్తాడో ఆ మేర చేసేటువంటి ఆస్కారం అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటాయి. అలానే మీకు మరొకటి పసుపు కొమ్ములు ఉంటాయి. మీకు పసుపు కొమ్ములు అందరికీ తెలిసి ఉంటాయి. ఈ పసుపు కొమ్ములు ఒక 2 లేదా 4, 3 తీసుకోకూడదు, 2 లేదా 4 కొమ్ములు తీసుకొని అవి ఒక తెల్లని వస్త్రం, తెల్లని వస్త్రం అంటే శుక్రుడితో సమానం, చంద్రుడు ఆధీనంలో ఉంటారు. కాబట్టి తెల్లని వస్త్రంలో పసుపు కొమ్ముల్ని 3 లేదా 2 లేదా 4, ఒకటి ముడుపులా కట్టాలి. దాంట్లో జమ్మి ఆకు కొంత వేయాలి, దాంట్లో పోగలు ఒక్కలు అంటారు కదా అవి ఒక 2 వేయాలి, దాంట్లో గసగసాలు ఒక 2 గసగసాలు ఒక చిటికెడు వేయాలి. చిటికెడు గసగసాలు వేసి ముడుపు కట్టాలి. ఈ ముడుపు కట్టినటువంటి ఈ ముడుపుని తెల్లని వస్త్రం అన్నాను కదా, ఈ తెల్ల వస్త్రంలో కట్టినటువంటి ముడుపుని ఎక్కడైనా మీకు ఇష్టదైవం, కులదైవం అలా ఏమైనా ఉంటే కనుక ఖచ్చితంగా అక్కడ మన ఇంట్లో కాదు ఆలయాల్లో కనుక ఆ ముడుపుని గురువారం లేదా శుక్రవారం కనుక పెట్టినట్టయితే మీరు అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తవుతాయి. అవి ఎలాంటి మనం ఇంకా జాతకం అనుకున్నాం కదా, భార్యాభర్తల మధ్యన ఎడబాటు, పెళ్ళి అయ్యి పిల్లలు పుట్టినటువంటి వారికి ఆ సకాలంలో పిల్లలు పుట్టేదానికి ఇవన్నీ కూడా సానుకూలంగా పోయేదానికి ఉంటుంది. మరొక రెమెడీ ఏంటంటే ఈ పసుపు ఒక చిటికెడు, గంధం ఒక చిటికెడు, అలానే విభూతి ఒక చిటికెడు, అలానే మనకి ఇంట్లో పక్క వేసుకుంటాం ముగ్గు అంటారు, ఆ ముగ్గు ఒక చిటికెడు, నాము అని దొరుకుతుంది. లేదంటే ఈ రోజు చాక్ పీస్ అని ఉంటది. ఈ చాక్ పీస్ ఒక లేడీ అంటే చాక్ పీస్ వచ్చేసి ఒక పీస్ అనమాట, అంటే ఒక ముక్క, చాక్ పీస్ ఒక ముక్క. ఇవన్నీ కూడా మీరు తీసుకొని పసుపు కలర్ క్లాత్ అంటే ఎల్లో కలర్ క్లాత్ లో కనుక ఒక బ్లౌజ్ పీస్ అయినా సరే మీరు దాంట్లో కట్టాలి. అలానే ఒక 11 రూపాయల కాయిన్స్, 5 రూపాయల కాయిన్స్, 10 రూపీస్ కాయిన్స్ ఏదైనా పర్లేదు, 11 రూపీస్ కాయిన్స్ కూడా దాంట్లో వేసి కట్టాలి. దాంట్లో కరివేపాకు ఉంటుంది మనకి ఇళ్లలో అందరికీ తెలిసింది కరివేపాకు. కరివేపాకు కూడా దాంట్లో వేసి కట్టాలి. ఈ కరివేపాకు కూడా కాకుండా ఇంకా కూడా మీకు ఈ యొక్క గురువుకు సంబంధించినటువంటి ఏంటంటే కనుక గురువుకి చాలా ఇష్టమైనది ఈ యొక్క అందరూ అనుకుంటారు గురువుకు సంబంధించిన ఇష్టమైనదంటే శనగలు, గుగ్గిళ్ళు, పెసలు అనుకుంటారు. కాదు, గురువుకు సంబంధించినటువంటిది ఏంటంటే కనుక బఠానీలు. ఈ యొక్క బఠానీలు తీసుకొని మనము ఇంతకుముందు మనకి తెలుసుంటది, గట్టిగా ఉంటే బఠానీలు, వేపినటువంటి బఠానీలు మనం విడిగా తింటూ ఉంటే పళ్ళకి కొంచెం గట్టి గట్టిగా అనిపిస్తుంది అనమాట. అలాంటి బఠానీలు తీసుకుంటే గురువుకి చాలా ఇష్టమైనటువంటి ఆహారం బఠానీలు. కాబట్టి ఆ బఠానీలు ఒక దోచెడు అంటే ఒక 20 గ్రాముల నుంచి 50 గ్రాముల బఠానీలు కూడా తీసుకొని అదే ఒక తెల్లని వస్త్రం బ్లౌజ్ పీస్ తీసుకొని కట్టేసి ఆ ముడుపుని మన సింహద్వారానికి ముందు అలా కట్టాలి. ఆ సింహద్వారానికి కట్టినటువంటి ముడుపుకి చీమలు పట్టి ఈ బఠానీలు ఇవన్నీ కూడా తింటూ ఉండగా మనకి ఆర్థిక రకమైనటువంటి ఇబ్బందులు అన్ని కూడా తొలగిపోతూ ఉంటాయి. కాబట్టి ఇది గురుబలం లేకున్నవారు, గురువు ఉచ్చ స్థితిలో ఉన్నవారు, గురువు నీచ స్థితిలో ఉన్నవారు, గురువు దశ నడిచేవారు, గురువు అంతర్దశ నడిచేవారు కూడా ఈ యొక్క యోగం వరిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క పరిహారం మీకోసం. ద్వాదశ రాశుల్లో ఒకటి మీనరాశి. ఈ మీనరాశి వారికి గురు సంచారం వలన ఎలాంటి లాభాలుంటాయి, నష్టాలుంటాయి తెలుసుకున్నట్టయితే కనుక గురువు అక్టోబర్ 18వ తారీఖున కర్కాటక రాశిలోకి సంభవిస్తూ ఉన్నారు. ఈ కర్కాటక రాశిలో 45 రోజుల పాటు జర్నీ చేస్తూ మళ్ళీ కూడా మిథున రాశికి వెళ్తారు. అయితే ఈ 45 రోజులు అంటే డిసెంబర్ 5వ తారీఖు 2025 సంవత్సరం వరకు కూడా. అయితే ఈ గురు సంచారం వలన మనకి జరిగేటువంటి మంచి ఏమిటి అంటే కనుక మనకి స్వస్థానంలో ఇప్పుడు శని భగవానుడు వేలనాటి శని నడుస్తున్నటువంటి వారిలో ఒకటి ఉన్నవారు ఈ యొక్క మిథున రాశి వారు, ఈ యొక్క meena rasi వారు. ఈ meena rasi వారికి శని నడుస్తున్నాడు. ఇప్పుడు ఈ కర్కాటకంలో మారేటువంటి గురువు వల్ల వీరికి ఉపయోగం ఏమైనా ఉందా అంటే ఉపయోగం కొంతమేర ఉంది అని చెప్పొచ్చు. ఎందుకంటే గురువు కర్కాటకంలో వచ్చారు కాబట్టి 45 రోజుల పాటు కూడా మీరు అనుకున్నటువంటి పనుల్లో ఏదైనా ఆటంకాలు ఉన్నప్పటికీ కూడా మీకు యోగం కూడా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీకు యోగించడానికి అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. మరొకటి ఏంటంటే కనుక మీనరాశిలో ఉండి ఎవరికైనా సరే శుక్రుని యొక్క యోగం, శుక్రుని యొక్క దశ, శుక్రుని అంతర్దశ, గురు యోగం, గురి దశ, గురు అంతర్దశ, అలానే 4, 6, 9 స్థానాల్లో శుక్రుడు ఉండడం కానీ, 3, 2, 9 స్థానంలో రవి ఉండడం కానీ, 2, 6, 10 స్థానంలో కనుక మీకు బుధుడు ఉండడం కానీ జరుగుతుందా? మీనరాశిలో ఉంటూ ఇలాంటి నక్షత్రాలు కనుక, ఇలాంటి రాశుల్లో కనుక గ్రహాలు ఉన్నట్టయితే కొంతమేర మీకు ఖచ్చితంగా ఆ గురుని యొక్క ఆ శుభదృష్టి మీ మీద పడేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. గురువు ఐదో స్థానంలోకి వస్తాడు కాబట్టి ఇప్పుడు ఐదో స్థానంలో గురువు యొక్క ఎంత పవర్ లో ఉంటారు మీకు అనుకుంటే కనుక మీకు కరెక్ట్ గా చూసుకుంటే కనుక 180 డిగ్రీలో ఉంటాడు. ఈ 180 డిగ్రీలు అంటే మధ్యస్థ అని చెప్పొచ్చు. ఒక గ్రహానికి పవర్ 160 నుంచి మనకి 360 డిగ్రీలు అంటారు. ఈ 360లో 180 కాబట్టి సగపలగా మీకు మీకు మిశ్రమ ఫలితాలు వస్తాయి అని చెప్పొచ్చు. కానీ పెళ్లి చేసుకోవాలి అనుకునేటువంటి వారు ఎవరైనా ఉంటే మొదటిగా పెళ్లి చేసుకున్నారంటే కనుక ఖచ్చితంగా చేసుకోవద్దు ఈ 3 మాసాలు కూడాను. ఇక మీరు మాఘమాసం చేసుకుంటే అద్భుతంగా కలిసి వస్తుంది. ఎందుకంటారేమో శని ఏనాటి శని ఉన్నప్పటికీ కూడా మీకు శుక్రుడు మంచి యోగం ఇస్తాడు. శుక్రుడు 3 మాసాలు అయితే మంచి స్థానానికి వస్తాడు, మకర రాశిలోకి వస్తాడు. అప్పుడు మీరు పెళ్లి చేసుకుంటే 9వ స్థానం అయితే కాబట్టి బాగుంటుంది. ఇకపోతే బుధుడు అలానే కుజుడు కూడా మీకు అనుకూలంగా మారుతాడు కాబట్టి మాఘమాసంలో పెళ్లి చేసుకుంటే మంచిది, అప్పటి వరకు ఆగండి. అలానే ఈ యొక్క రాశి వారికి ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటే కూడా మధ్యస్థంగా ఉంటది కాబట్టి పార్ట్నర్షిప్ వ్యాపారాలు కలిసి రావు. దాంతో పాటు ఇంకా మీరు గోల్డ్ సిల్వర్ కానీ చేపలు రొయ్యలు కానీ వ్యాపారాలు అయితే అద్భుతంగా ఉంటుంది అని చెప్పొచ్చు. ఈ యొక్క గురువుకి సంబంధించింది కాబట్టి వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అండ్ మీకు ఏదైనా కిరాణా పచారీ షాప్స్ కూడా కలిసి వస్తాయి కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయొచ్చు. కార్తీక మాసంలో మీరు కొనసాగించవచ్చు. అలానే ఈ అక్టోబర్ 18 తారీఖు మారేటువంటి గురువు వలన మీకు మంచి శుభ ఫలితాలు రావాలి అనుకుంటే, తర్వాత కర్కాటక నుంచి మిథున రాశిలోకి వచ్చినటువంటి గురువు వలన మీకు మంచి శుభ ఫలితాలు రావాలనుకుంటే ఏ రంగంలో ఉన్నటువంటి మిథున రాశి వారే మీన రాశి వారైనా సరే మీ అందరూ కూడా చిన్న చిన్న పరిహారాల ద్వారా చేసుకోవచ్చు. అలానే ఒక మాట, అలానే గురువు గారు మీకు ఇవన్నీ చెప్పారు, బాగుంది, మాకు మీరు చెప్పినట్టు విధంగా జాతకం చాలా బాగుందని చెప్తున్నారు ఎవరికైనా చూపిస్తే, కానీ జాతకంలో ఉన్నట్టుగా మాకు జరగట్లా, ఎక్కడ ఏమవుతుంది అనుకున్న వారికి ఆ సందేహం ప్రతి ఒక్కరిలో ఉంటుంది. కాబట్టి ఈ విషయంగా ఏంటంటే కనుక మనకి జాతకంలో ఉన్నట్టుగా జరగట్లేదు, గురువు చెప్పింది జరగట్లేదు అనుకుంటే మీకు ఖచ్చితంగా మీ పక్కన ఉన్న వాళ్ళు, ఎదురున్న వాళ్ళు, పై ఉన్న వాళ్ళు, కింద ఉన్న వాళ్ళు, మీ శ్రేయోభిలాషులు, చుట్టాలు, బంధువులు, మీ యొక్క పార్ట్నర్షిప్స్ ఎవరో ఏదో మీ మీద చెడు ప్రయోగం చేయించుండొచ్చేమో ఒకసారి గమనించుకోవాలి. ఈ సందర్భంగా ఈ రోజు ఎవరిని నమ్మేటువంటి పరిస్థితి లేదు కాబట్టి ఖచ్చితంగా మనకి బాగానే హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ గారికి ఎలా అయితే చూపించుకుంటామో అదే విధంగా మనకి ఏదైనా పని కావట్లేదు అంటే కనుక మన గ్రహస్థితి బాగాలేదు, దేవుడు నన్ను చూడట్లేదు, నా జాతకం ఏంటని అనుకున్నా మనకి ఏ లోపం ఉందో చూపించుకునే ఏదైనా గురువు దగ్గరికి సంప్రదిస్తే కనుక ఖచ్చితంగా మీకు ఆ పరిష్కార మార్గం కూడా మనకి వెతికి చూపించేదానికి ఏదో ఉంటుంది. కాబట్టి మీరు ఏదైనా సరే సందర్భ సారంగా మీకు అవ్వట్లేదు అనుకునే దానికి ఏం లేదు, వాస్తు తీసుకోవాలి, దశ చూసుకోవాలి, మనం జన్మించినప్పుడు ఏ దశాన్ని చూసుకోవాలి. ఇవన్నీ కూడా చూసుకోకుండా గురువు చెప్పారు జరగట్లేదు అని చెప్పి గురువు మీద వేయకూడదు, మన జాతకం బాగా అనుకోకూడదు. అంతే, అదంతా కూడా చేతకంతనంగా ఆగిపోతాం, మనం అక్కడే ఆగిపోతాం. కాబట్టి ఏ క్షణంలో కూడా ఏ సెకండ్ కూడా మనం ఆగొద్దు, గురువు దగ్గరికి వెళ్ళండి, చూపించుకోండి. ఆ చూపించుకున్న తర్వాత పరిష్కార మార్గాలు వెతకండి. అప్పుడు గురువు ఒకటే కాదు, మీకు బుధుడే కాదు, శుక్రుడే కాదు, శనే కాదు, ఏ గ్రహం కూడా మిమ్మల్ని ఏం చేయకుండా చూసుకునే బాధ్యతలు తను తీసుకొని మీకు కావాల్సిన సానుకూల పరిచయాలు మీకు చేసేదానికి ఉంటుంది. కాబట్టి పరిష్కార మార్గం చూపించడం జరుగుతూ ఉంది. ఈ మేర ప్రయత్నం చేసుకుంటూ మీన రాశి వారికి ప్రత్యేకమైనటువంటి ఒక రెమెడీ ఏమిటంటే, మీరు పటిక అని ఉంటుంది, మన ఇంటికి కట్టుకునేటువంటి పటిక, ఆ పటిక తీసుకోండి. పటికతో పాటు కర్పూరం కూడా తీసుకోండి, ఒక 4-5 బిళ్ళలు. ఆ కర్పూరం పటిక రెండు కలిపేసి మీకు మీరుగా అన్ని రకాల గ్రహ దోషాలు పోవాలి అని చెప్పేసి తనకు చుట్టూరా ఒక 7 సార్లు దిష్టి తీసుకొని క్లాక్ వైజ్ గా అవి తీసుకెళ్లేసి మీకు కర్పూరం ఏమో మీ ముందు వేసేసి కాల్చేయండి, పటికేమో పారేటువంటి నీటిలో వేయండి. ఈ రెండు చేస్తే మీకు మంచి శుభ ఫలితాలు వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. పెళ్లి కాని ప్రయత్నం చేయండి, కానీ పెళ్లి చేసుకోవడం అంత బాగాలేదు. అలా ఇంకేదైనా శుభకార్యాన్ని నిరూపించాలంటే కనుక మీరే పెద్ద మనిషిగా ఉండే కాకుండా మీరు కూడా ఒక పర్సన్ గా ఉండేలా చేసుకోండి. ఏది మీద చేసుకోకండి. మీద చేసుకున్నారంటే ఖచ్చితంగా మీదే పడిపోతుంది. అందుకని మీద చేసుకోకుండా సాదాసీదాగా ఉండి కామన్ పీపుల్ గా ఉండి మీరు చేసుకోండి. ఎంత పదవులు వచ్చినా సరే మీకు అలానే చేసుకుంటూ ఇంకా మీకు చిన్న పరిహారం ఉంది, ఆ పరిహారం కూడా చేసుకొని అదృష్టవంతులు అవ్వాల్సిందిగా నేను కోరుకుంటాను. ఇలాంటి గురువులు మారడం ద్వారా ఎలాంటి ఇబ్బంది కానీ అశుభం కానీ జరిగేలాగా ఏం లేదు. దాని దగ్గర పరిష్కార మార్గాలు, పరిహార మార్గాలు ఉన్నాయి. అవి చేసుకుంటుంటే వెసులుబాటు ఖచ్చితంగా ఉంటుంది. ఎవరు కూడా గ్రహాల గురించి బాధపడకండి. వాటి పని చేసుకుంటే మన పని మనం చేసుకోవాలి. కాబట్టి కష్టపడండి, పని చేయండి, నీతిగా ఉండండి. అంతకుమించి ఏం చేసే అసలు చెడు వ్యసనాలు దూరంగా ఉండండి. ఏ రాశి వారికి చెప్పలేదు కాబట్టి జై శ్రీమన్నారాయణ.